ఏది థియేటర్లో వదిలేస్తాడు, ఐదు భాషల్లో రిలీజ్ చేస్తారు కదా.
ఉమ్, ఉమ్,
సో పంచభూతాల్ని బిగించి పెట్టిండు.
ఉమ్,
స్క్రీన్ లో థియేటర్ మీద వదిలితే మొత్తం ఐదు భాషల్లో దద్దరిల్లిపోద్ది.
ఆ,
ఈ విషయం ఎవరికి అర్థం కాలే. లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని ఎవడు పడితే వాడు ట్రోల్ చేసుకుంటే స్టార్ట్ చేశారు.
ఆ,
Salaar హిందీలోనే కాదు మొత్తం ఈసారి కొడితే మానవుడు ప్రపంచవ్యాప్తంగా బాహుబలితో ఏ రేంజ్ లో అయితే తెలుగు భాషను తీసుకుపోయి ఎక్కడో నిలబెట్టిండో, ఇప్పుడు మళ్ళా ఎవరెస్ట్ శిఖరం దాని అమ్మ బాబు ఇంకేదన్నా పెద్ద శిఖరం ఉంటే దాన్ని ఆడ కూర్చోబెడతాడు, అంత రికార్డులు కొడుతుంది.
ఉమ్, ఉమ్.
అలాగే ప్రశాంత్ నీళ్ళు ప్రశాంత్ నీళ్ళు పార్ట్ డైరెక్ట్ ఫస్ట్ పార్ట్కే పార్ట్ వన్ ఇచ్చిందంటే పార్ట్ టూ ఉండొచ్చేమో, త్రీ ఉండొచ్చేమో. కేజీఎఫ్ కు దానికి లింకులు పెడతారు. ఏ దేనికి దేనికి లింక్ ఉండదు, ఓన్లీ Salaar.
అన్న ఇంటర్వెల్ బ్యాంకు రెండు వేల మందితో ఫైట్ సీన్ అంట.
ఇక ఒక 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 విధంగా ఆలోచించుకోండి, ఆ త్రిబుల్ ఆర్లోనే వెయ్యి మందితో ఫైట్ సీన్ ఉంటే అది ఏ రేంజ్కి వెళ్ళిందో, రెండు వేల మందితో అది కూడా prabhas లాంటి కట్అవుట్ ఎగిరి కొడుతుంటే ఏ రేంజ్ లో ఉంటుంది మళ్ళా.
ఉమ్. అంటే ఒక డైనోసార్ వేటాడితే ఎలా ఉంటుందో.
డైనోసార్ మళ్ళీ డైనోసార్ అని పేరు కూడా పెట్టారు. ఆ డైనోసార్ కొడుతుంటే ఎట్లా ఉండాలి, మొత్తం గ్లోబల్ తీసుకుపోయే అవసరం అయితే మళ్ళీ మన చంద్రయాన్ ఉన్నది చూసినా, నెక్స్ట్ టైం చంద్రయాన్ పైకి వెళ్ళేటప్పుడు మన prabhas కట్అవుట్ తీసుకుపోయి ఆ చంద్రుడి మీద ఒకటి బాధేసి వస్తారు ఆడ ఖచ్చితంగా.
ఉమ్, ఆ, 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 ఉమ్, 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 ఆ,
ఈ ఈ విధంగా వాళ్ళ సినిమా ప్రశా ప్రశాంత్ మామూలుగా అసలు నాకు తెలిసి ప్రశాంతంగా నిద్రపోతాడు అనుకుంటా.
<laughs>
సినిమా రిలీజ్ అయ్యేవాడు నిద్రపోడు, రిలీజ్ అయిన తర్వాత ఎవ్వరిని నిద్రపోనియాడు.
ఆ, ఉమ్,
అరే మళ్ళా చూడాలరా మళ్ళా చూడాలి, అర్ధరాత్రి లేచి ఉలికిపడి లేచి అరే salaar చూసేద్దాం మళ్ళీ పోయి మళ్ళా చూడాలి, ఆ రేంజ్ లో ఆలోచించుకుంటూ కూర్చుంటారు జనాలు.
ఆ, ఆ.
ఖచ్చితంగా డిసెంబర్ ఫస్ట్ కి మొత్తం ఖచ్చితంగా ఖచ్చితంగా డిసెంబర్ ఫస్ట్ కి ట్రైలర్ రాగానే ఆ రోడ్ల మీద ఎక్కడ ఎవడు చూసినా Salaarలో ఏమైనా డైలాగ్ కొత్త డైలాగులు వచ్చినాయి అనుకో ట్రైలర్లో, అవి ఇప్పుడు ఏదో మమ్మీ నేను అడిగిపోయిన ఇడిగిపోయినని ఒక డైలాగ్ బాగా ట్రోల్ అవుతుంది కదా, అట్లా ఆ salaar ట్రైలర్ లో కథం పెద్ద పెద్ద రాళ్ళు కొట్టుకుని salaar అరే నేను ట్రైలర్ చూసిండ్రా, salaar నేను అది మా వయసు చూసిండ్రా అని ఒకటే అరుస్తారు జనాలు.
Salaarతో సునామీ పక్కా అంట. ఉమ్.
Salaar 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 December first కి మొత్తం ఆకాశం నింగి నేల దద్దరిల్లిపోవాలి, అది మాత్రం గ్యారంటీ.
రచ్చే. ఓకే.
Thank you.
Okay.